ఒక 20-30 ఉంటాయి. Madam, you write letter in Telugu to all the supervisors. ఒకసారి కానీ ఆ ఐడి కూడా క్రియేట్ చేయాలి, pregnant women and lactating women. ఈ నంబర్ పెద్ద నంబర్ కాదు. మీరు చెప్తారు, సార్ ఇది కొత్తగా ఇప్పుడే అయింది, ఇది ఒక వన్ వీక్, ఒక 10 డేస్, ఒక 15 రోజులు అయింది, ఇది పెరగకూడదు, ఈ నంబర్ కంట్రోల్. ఇది కూడా చూడండి ఒక్కసారి, చిల్డ్రన్ సంబంధించి కూడా పెండింగ్ ఉన్నారు. ఇది నాకు ఇప్పుడు ఏం సమస్య వస్తుంది, ఆశా ఏఎన్ఎం అండ్ ఎంఎల్హెచ్పీస్ ద్వారా ఆబా ఐడీస్ క్రియేట్ చేయబోతున్నాం. వాళ్ళు ఏమైనా రీజన్స్ ఇస్తారు, సార్ లేరు, వెళ్ళిపోయారు, మైగ్రేట్ అయిపోయారు, డెత్ జరిగింది. Your department ఈ ఆబా ఐడి 100% ఇది క్రియేట్ అవ్వాలి. ఒక సిడిపిఓ లెవెల్ అంటే బేసిక్లీ ఈ పని అంటే ఏమిటి? సపోజ్ మేడం, ఇక్కడ ఏం యాక్టివిటీ చేయాలి వాళ్ళు?
పంపదంటే ఇప్పుడు స్కూల్ పిల్లలు
And then Kuppam, then Nagari, Palamaner and Santhipuram focus పెట్టండి. ఒక వారం, ఒక 10 రోజులు మీరు ఫోకస్ పెట్టి ఇది అయిపోతుంది. ఈ number will not increase so much. Okay, next.
Prepare అయ్యి పిల్లలకి చెప్పాల్సి ఉంది సార్. వాళ్ళకి ఓపిక చేసి
మీరు ఇప్పుడు ఏమైనా స్ట్రక్చర్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
ప్రిపేర్ ఉంది.
ఏం అడగాలి, సిడిపిఓస్, సూపర్వైజర్లు ఒక నెల ప్రోగ్రాంలో ఒక 20 మంది అంగన్వాడీ వర్కర్ హెల్పర్స్తో కూర్చోవాలి. అవసరం ఉంటే మనం ట్రైనర్స్ అపాయింట్ చేద్దాం, వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఓకే, ఫర్ ఎవ్రీ ట్రైనింగ్కి will give incentives. ఒక 2 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు అమ్మ ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఎవరైనా వాళ్ళు వాలంటీర్గా చేస్తే, సార్ నేను చెప్తాను, నాకు బాగా ఐడియా ఉంది, నేను న్యూట్రిషన్ గురించి మాట్లాడతాను, నేను హైజీన్ గురించి మాట్లాడతాను, నేను ఎట్లా చదివించేయాలి నేను మాట్లాడతాను.